మా మహిళా సోదరిమణులు ఆలోచించాలి. ఈ election lady versus rowdy, lady గెలవాలన్నా రౌడీ గెలవాలన్నా మీరు ఆలోచించండి. మరి ఆ రౌడీ ఇప్పుడు ఆయన రౌడీ అని నేనంటే ఇంకేదో తప్పు అన్నారు. మరి రౌడీ అని నేను అనడం తప్పైతే అసలు నిన్నగాక మొన్న ఈ ఎలక్షన్ సందర్భంగా పోలీసులు ఎందుకు ఆ కుటుంబ సభ్యుల్ని బైండ్ ఓవర్ చేసిండ్రు? బైండ్ ఓవర్ ఎవరిని చేస్తారు ఎలక్షన్ల టైంలో? రౌడీ షీటర్స్ను ఆయా పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేస్తారు. Your own government, నీ గవర్నమెంటే నిన్ను బైండ్ ఓవర్ చేసింది కదా. Because you have a track record, you are a rowdy sheeter, your name is there in the police station, that's why police have call you and they made you bind over. మరి అని బైండ్ ఓవర్ చేసిన రౌడీ అనపోతే ఏమంటాం? మీరు ఆలోచించండి, lady versus rowdy, who has to win? ఒక సగటు మహిళగా మరి ఆవిడ మీ సమస్యల్ని బాగా అర్థం చేసుకోగలుగుతుంది. Don't think that Sunitha ఒక్కటి కాదు, సునీత అంటే బీఆర్ఎస్ కుటుంబము మొత్తం, కేసీఆర్ గారు మేమందరం కూడా సునీత గారి ఒక కుటుంబ సభ్యులుగా మీ నియోజకవర్గ అభివృద్ధిలో మీ కష్ట సుఖాల్లో ఒకవైపు కృష్ణన్న ఉంటాడు, రోడ్డు దాటితే కృష్ణన్న, రోడ్డు ఇవతల సునీతమ్మ. తప్పకుండా మేమందరం ఈ డెవలప్మెంట్లో కానీ మీ ఇష్యూస్లో కానీ మేము తప్పకుండా మీకు కోఆపరేట్ చేస్తాం.